పరకామణి కేసులో టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిని సిఐడి అధికారులు రెండు గంటల పాటు ప్రశ్నించారు. పరకామణిలో దొంగతనం జరగడం బాధాకరమని వైవి సుబ్బారెడ్డి అన్నారు. సిఐడి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పినట్లుగా ఆయన తెలియజేశారు. తాను చైర్మన్గా ఉన్నప్పుడు దొంగతనం జరిగిందా అని సిఐడి అడిగిందని, తన పదవీకాలం అయ్యాక ఇది బయటపడిందని సమాధానం చెప్పినట్లుగా తెలియజేశారు. ఆ రోజు ఆ విషయం ఎవరు దాచారో తనకు తెలియదన్నారు. ఇక విచారణకు అన్ని విధాలుగా సహకరిస్తామని, నిష్పక్షపాతంగా విచారణ చేసి దోషులను శిక్షించాలని వైవి సుబ్బారెడ్డి అన్నారు.
రెడీ మేయర్ గారు రెడీ అమ్మా. పరకామణి విషయంలో ఏపీ సిఐడి వాళ్ళు ఈరోజు నన్ను విచారణకు రమ్మని అడిగారు. వాళ్ళకి చెప్పిన దాని ప్రకారం ఈరోజు పదిన్నరకు వచ్చాను. ఇప్పటి వరకు వాళ్ళు ఏ అంశాలపై అయితే నాతో వివరాలు అడిగారో అవన్నీ కూడా వాళ్ళకి క్లారిఫై చేయటం జరిగింది. ఈ విషయం స్వామివారికి పరకామణి విషయంలో జరిగింది, ఇది చాలా ఘోరం, ఇట్లా దొంగతనం జరగటం. దీనిపై సమగ్రంగా విచారణ జరిపి ఎవరైతే బాధ్యులో ఎవరు దోషులో వాళ్ళు నిర్ధారణ చేసి వాళ్ళు పట్టుకొని కోర్టు కోర్టు ద్వారా వాళ్ళకి సమగ్రంగా ఏ విధంగా అయితే జరగాలో ఆ విధంగా జరిగేది జరిగే విధంగా మీరు అన్ని చర్యలు తీసుకోండి. వాళ్ళకి కోర్టుకి కోర్టు చెప్పిన మేరకు మీకు మీకు అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
సార్, మీ పాత్రపై ఎటువంటి ప్రశ్నలు అడిగారు సార్?
ఇప్పుడు వాళ్ళు అడిగిన వాటన్నిటికీ నేను సమాధానం చెప్పానని చెప్తే ఇంక విచారణకి అర్థమేముంటుంది చెప్పండి. వాళ్ళు విచారణ చేస్తున్నారు, వాళ్ళు అడిగిన వాటన్నిటికీ నేను సమాధానం చెప్పడం జరిగింది. ఒక్కటి మాత్రం చెప్తాను నేను, మీ హయాంలో జరిగింది ఇది, దానివల్ల మిమ్మల్ని పిలవాల్సి వచ్చింది అన్నారు. జరిగిన మాట ఇప్పుడు తర్వాత నేను మా పీరియడ్ అయిపోయినాకనే నా దృష్టికి వచ్చింది. దీన్ని బయటికి రాకుండా ఎవరు తొక్కిపెట్టారో, అధికారులా, దానికి విజిలెన్స్ డిపార్ట్మెంటా, ఎవరు వాళ్ళు ఎవరు అనేది నిర్ధారణ చేయాల్సింది మీరు. మీరు తేల్చినాక కోర్టు ఏ విధంగా నిర్ణయిస్తే దాని ప్రకారం చర్యలు తీసుకుంటే రాబోయే రోజుల్లో కూడా ఇది మంచి ఇదిగానే ఉంటుంది. కాకపోతే దీన్ని పొలిటికల్ రంగాల మీద కార్యక్రమం చేయొద్దు. సుబ్బారెడ్డిని పిలిచాము, కరుణాకర్ రెడ్డిని పిలిచాము అని మీడియాలో కొట్టే కార్యక్రమం చేయకుండా నిజంగా సిన్సియర్గా మీరు చేసే కార్యక్రమం అయితే మంచి కార్యక్రమమే, దోషులను తేల్చే కార్యక్రమం చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది.
రవికుమార్ ఆస్తులు మీ బినామీ పేర్ల మీద బదలాయించుకున్న ఆరోపణలు వస్తున్నాయి కదా,
నువ్వంటున్నావు, వాళ్ళు ఏం అడగలేదు నన్ను,
సిఐడి వాళ్ళే చెప్తున్నారు.
వాళ్ళు నన్ను అడగలేదా అంటున్నా. వాళ్ళు నన్ను అడిగిన అంశాలు నేను చెప్పా.
అదే ఇప్పుడు ఇందాక నేను చెప్పా కదా, నువ్వు ఇట్లా మీడియాలో ఇట్లా రాసి మమ్మల్ని అందరినీ బదనాం చేయాలని, దానికోసమే కదా. అందుకే నేను ముందే చెప్పా, వాళ్ళు అడిగిన అంశాలన్నిటికీ నేను క్లియర్గా చెప్పడం జరిగింది. మీరు ఏ విచారణలో ఏ విధంగా సహకరించాలో కూడా మేమందరం సహకరిస్తాం. నేనే కాదు, మాతో పాటు బోర్డు మెంబర్లు అందరూ కూడా సహకరిస్తారని చెప్పడం జరిగింది.
సార్, టీటీడీ వేదికగా పరకామణికి సంబంధించి లడ్డూకు సంబంధించి జరుగుతున్నటువంటి ప్రచారం వరుసగా దీన్ని రాజకీయంగా మార్చి చేస్తున్నటువంటి విమర్శలు మీరు ఎట్లా చూస్తారు సార్?
అదే చాలా దారుణం అని చెప్పా కదా. టీటీడీ లడ్డు విషయంలో కానివ్వండి, పరకామణి విషయంలో కానివ్వండి, కేవలం మా ప్రభుత్వం టైంలో జరిగింది కాబట్టి మమ్మల్ని అందరినీ దోషులుగా చిత్రీకరించే కార్యక్రమం చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పడం జరిగింది. నిజంగా మీరు ఎంక్వైరీలు చేస్తున్నారు కాబట్టి దోషులు ఎవరో తేల్చండి, వాళ్ళ కోర్టు ద్వారా శిక్షలు పడేటట్టు చర్యలు తీసుకోండి, దానికి మేము సహకరిస్తామని చెప్తున్నాం కదా. అక్కడ లడ్డు విషయంలో సిట్టుకు కానీ, ఇక్కడ పరకామణి విషయంలో సిఐడికి కానీ మేము సహకరిస్తామని చెప్తున్నాం. వాళ్ళ నిర్ధారణ తేల్చనేయండి, అందుకే మనం సహకరిస్తున్నాం. మనం తప్పు చేసింటే వాళ్ళకి ఎందుకు ఆ విధంగా సహకరిస్తామని చెప్తాం. మనం ఏ తప్పు చేయలేదు కాబట్టి మేము ధైర్యంగా వాళ్ళు ఎప్పుడు పిలిచినా వచ్చి వాళ్ళు సహకరిస్తామని చెప్తున్నాం.
మళ్ళీ ఏమైనా విచారణకు రమ్మని పిలిచారు?
తెలీదు, నాకేం చెప్పలేదు. Okay, thank you.
Sir, కార్యక్రమం
వెనక ఉంది, అటు ఉందండి.
సార్ నమస్తే.
సార్ నమస్తే అండి.
రండి, మీరు ముందుకు వెళ్ళండి.
ఆల్రెడీ మీకు పెట్టారు, పైన క్యూ అంతా పెట్టారు కదా, ఫోటోలు అన్నీ ఉన్నాయి కదా, ఇంకెందుకు? అన్నీ ఉన్నాయి అక్కడ, మాది పెట్టలేదు కదా, గ్రౌండ్ లో కూడా ఉన్నాయి.